నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన భక్తులు, పర్యవేక్షించిన అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు. శాలువాలతో అభాగ్యులైన చిన్నారులకు నూతన వస్త్రాల రూపకల్పన చేసి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. తెలుగు నాటక రంగంలో సరికొత్త ప్రపంచాన్ని సృష్టించిన రచయిత మోదుకూరి జాన్సన్, సాహితీ భారతి అధ్యక్షుడు రావూరి నరసింహవర్మ. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4 రోజుల పాటు కడప జిల్లాలో పర్యటించనున్నారు. డిసెంబర్ 25న పులివెందుల చర్చిలో జగన్ ప్రార్థనలు చేసి అనంతరం 26వ తేదీన పులివెందుల క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. హెల్మెట్ గురించి వాహనదారులకు వినూత్న రీతిలో గుంటూరు ఎస్పీ కార్యాలయం వద్ద వెస్ట్ ట్రాఫిక్ సిఐ సిహెచ్ సింగయ్య ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. బాపట్ల మండలంలోని దరివాద కొత్తపాలెంలో గల శ్రీ మహర్షి ఆశ్రమ గోశాలలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాబు నాగేంద్ర ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు.
నమస్తు సర్పేభ్యో ఏకాశ పృథివీ మనోయే అంతరిక్షయే దివితేభ్యः సర్పేభ్యో నమః. నమస్తే నమః, నమస్తే నమః, దిక్స్థే నమః, మధ్యకృతస్థే నమః, సప్తకృతస్థే నమః, సప్తకృతస్థే నమః, సహస్రకృతస్థే నమః. నమస్తే
ఆ చెయ్యి, రెండో చెయ్యి. పట్టు దానికి తను అను. తిప్పుకొని.
నమస్తే అస్తు మామాహింసీః.
తిప్పుకో.
ఇదిగోండి, మేము ఇట్లా ఉంచుతాం మా వైపుకి, మెల్లిగా అడుగులు లాక్కోండి. అవసరంలా.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఆగు ఆగు. పట్టుకోండి, వదలండి. మీరు చూడండి ఒకసారి ఎదురు. ఓకే.
यो नो नो यो यो नः ప్రచోదయాత్ ప్రచోదయాత్ నో యో యో నః ప్రచోదయాత్ నః ప్రచోదయాత్ ప్రచోదయాన్ మా నః ప్రచోదయాత్ ప్రచోదయాదితి ప్రచోదయాత్.
బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డు వద్ద గల రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు అమ్మవారి విశేష 9వ పాసుటం పఠించడం జరిగింది.
అదేవిధంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించి పంచహారతులు ఇచ్చారు. అనంతరం పూజా కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమాలను ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు పర్యవేక్షించారు. శివలింగానికి పూజ చేసి హారతిస్తున్న సమయంలో హారతిలో నాగేంద్ర స్వామి రూపం కనిపించడంతో భక్తులు మైమరిచి ఆనందం వ్యక్తం చేశారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జగన్ ప్రభుత్వం అవగాహన రాహిత్యం కారణంగా అమరావతిపై కక్ష సాధింపుతో రాజధాని నిర్మాణ పనులను ఆపేసిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు.
అమరావతి క్యాపిటల్ వచ్చిన దగ్గర నుంచి 2014-19 మధ్య ఈ మేజర్ బైపాస్ ఏదైతే ఉందో ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంటే జనరల్ గా నేషనల్ హైవేలో అండర్ పాసెస్ ఎవ్రీ 2 కిలోమీటర్స్ కి వేస్తారు. అయితే అది general guide line national highways కి. ఇక్కడ కాకపోతే ఒక మహానగరం రాబోతుంది కాబట్టి ఆ రోజు ఒక విజన్ తోటి ఎవ్రీ 1 కిలోమీటర్ కి ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్స్ అన్నింటినీ కలుపుతూ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రపోజ్ చేశారు. చేసినప్పుడు దానికి అప్రూవల్ అన్ని అయినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఇలాంటి నామ్స్ ఏమి పెట్టుకోవద్దు, మీరు ఒరిజినల్ గా ఏదైతే నేషనల్ హైవే గైడ్ లైన్స్ ఉన్నాయో వాటి ప్రకారం చేయండి అని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ విధంగా ఎగ్జిక్యూట్ చేశారు. మళ్ళీ ఈ రోజున అమరావతి నగరం జరగబోతుంది కాబట్టి ఫ్యూచర్ లో జనాభా ఎక్కువ వస్తారు కాబట్టి ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఎవ్రీ కిలోమీటర్ కి అండర్ పాసెస్ ఉండే విధంగా, కనెక్టివిటీ బాగుండే విధంగా చంద్రబాబు నాయుడు గారు రివైజ్ చేశారు. తర్వాత ఇంతకు ముందు ఎగ్జిట్స్ లేవు దీనికి. ఇంత పెద్ద హైవే వేసినప్పుడు ఎగ్జిట్స్ లేకపోతే ప్రజలు ఈ రోడ్డు మీదకి హైవే వాడుకోవాలంటే కష్టం. దాని గురించి ఒక 10 ఎగ్జిట్స్ అడిగారు. దానికి వారు ఉన్న వాటి దృష్ట్యా 6 ఎగ్జిట్లకి వాళ్ళు ప్రపోజల్ ఓకే చేశారు. మిగిలిన 5 అడిషనల్ ఎవ్రీ 1 కిలోమీటర్ కావాల్సిన అండర్ పాసెస్ కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే ఈ ప్రాజెక్టు రేపు ఏప్రిల్ 2025 కి కంప్లీట్ అయిపోయేది ఒరిజినల్ గా అయితే. ఈ అండర్ పాసెస్ అడిషనల్ గా యాడ్ చేయటం వల్ల ఈ రోజున ఒకటి 450 కోట్ల రూపాయలు అడిషనల్ కాస్ట్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కట్టినవన్నిటిని కూడా పగలగొట్టి అండర్ పాస్లు వేయటం. రెండోది టైం లైన్, రేపు ఏప్రిల్ కావాల్సింది వీళ్ళకి మళ్ళీ ఇంకొక 1-1.5 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇవి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద అవగాహన లేకుండా, దూరదృష్టి లేకుండా, కేవలం కక్షతోటి చేసినందువల్ల ఎంటైర్ ప్రాజెక్ట్ 1.5 ఇయర్ డిలే అవుతుంది. 450 కోట్ల రూపాయల నష్టం జరుగుతా ఉంది. ఇలాంటి పరిస్థితులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇవి అర్థం చేసుకోవాలని, క్లియర్ గా తెలియాలని ఈ రోజు మేము ఒకసారి వచ్చి ఇవన్నిటిని వెరిఫై చేసుకొని ఇక్కడే ఉన్న రైతులకు గానీ ఇంకేమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే మా ఎమ్మెల్యే గారు నేను ఇంకా కోఆర్డినేట్ చేసుకొని మళ్ళీ ఫ్యూచర్ లో ఇలాంటి డిలేలు, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ రాకుండా ఉండాలని ఈ రోజు విజిట్ కి వచ్చాం.
శాలువాలతో అభాగ్యులైన చిన్నారులకు నూతన వస్త్రాల రూపకల్పన చేయించి ఓ వినూత్న కార్యక్రమానికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ శ్రీకారం చుట్టారు. తనకు వచ్చిన శాలువాలు వృధా కాకుండా పేదవారికి సపోర్ట్ చేసినట్లు ఉంటుందని ఈ ఆలోచన చేశానని అన్నారు.
The give back అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం మేము. దీనివలన ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఈ అభినందించటానికి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఒక షాల్తో సత్కరిస్తూ ఉన్నారు. ఈ సత్కరించినటువంటి ఈ షాల్స్ అన్నింటిని భద్రపరచడమే ఒక పెద్ద సమస్యగా మారింది. దీన్ని మా పాప ఈ యొక్క ఎవరైతే పేదవారు ఉన్నారో, ఒక హాస్టల్స్ ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో వాళ్ళకి డ్రెస్సులాగా డిజైన్ చేసి దాంతోపాటు లోయర్ కూడా కొని ఒక్కొక్క పేరుకి 450 రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం. ఒక 200 మంది పిల్లలకి మనం గెలిచిన కాడి నుంచి కొద్ది రోజులు జాగ్రత్త పరిచినటువంటి ఈ షాల్స్తో 250 మంది పిల్లలకి ఈ రోజున డ్రెస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దాన్ని ప్రతి ఒక్క విఐపి ఎవరైతే సత్కరించబడతారో వాళ్ళు వాటిని దుర్వినియోగం చేయకోకుండా, వేస్ట్గా పడేయకోకుండా ఈ రకంగా చేస్తే అనేక మంది పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది. ఒక 450 రూపాయలు మనకి కావు అనుకుంటే ఒక్కొక్క డ్రెస్సుని వాళ్ళకి మనం కొని ఇచ్చినట్టుగానే వాళ్ళు కూడా భావిస్తారు. కాబట్టి మరి దాన్ని ఈ రకంగా మరి ఉపయోగించుకోవడానికి వాడుకలోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా దానికోసం కృషి చేసినటువంటి నవ్యకు కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. Thank you. అదేవిధంగా మరి ఈ క్రిస్మస్ నాటికి ఇవన్నీ కూడా పంపిణీ చేయాలనేది ఒక టార్గెట్గా పెట్టుకుని ప్లాన్ చేసాం.
వచ్చిన షాల్స్ అన్నీ అనవసరంగా మనం ఏం చేసినా అలా పక్కన పెట్టేసి అవన్నీ అలా స్టాక్ ఉండటం వల్ల మనకు దానివల్ల ఉపయోగం ఏమీ లేదని చెప్పి ఇలా పిల్లలకి మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే టైంకి ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు ఇలా లోపలే లెగ్గిన్స్ ఇట్లా ఇట్లా 200 మంది పిల్లలకి పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు అందులో చాలా వరకు హోమ్స్. దీనికి చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి చెప్తుంది.
తెలుగు నాటక రంగంలో సరికొత్త ప్రపంచాన్ని సృష్టించిన రచయిత మోదుకూరి జాన్సన్ అని ప్రభాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ అన్నారు. బాపట్ల సాహితీ భారతి ఆధ్వర్యంలో జమేదాపేటలోని సాహితీ భారతి కార్యక్రమంలో మోదుకూరి జాన్సన్ 36వ వర్ధంతి సభను నిర్వహించారు.
సుప్రసిద్ధ రంగస్థల సినీ గేయ రచయిత మోదుకూరి జాన్సన్ తెలుగు చిత్రాల్లో దేశోద్ధారకుడు. స్వాగతం ద్వారా సుస్వాగతం అనే గీతాన్ని పాడి పంటల్లో మన జన్మభూమి బంగారు భూమి అని గేయాన్ని అద్భుతంగా రచించిన మహాకవి. అదే కాదు, సుప్రసిద్ధ రంగస్థల రచయిత నటుడు. రంగస్థలంలో ఆయన రాసిన నాటకాల్లో కోకొల్లలు, వాటిలో నటనాలయం రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చింది.
లాయరుగా తెనాలిలో ప్రాక్టీస్ చేస్తూ సమాజాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ నటనాలయం, హృదయాలయం, దేవాలయం వంటి అత్యున్నతమైన నాటికలు రాయటం జరిగింది. అందులో నటనాలయం ఉభయ రాష్ట్రాల్లో ప్రభంజనంగా సాగింది ఆ రోజుల్లో. వీరి ప్రత్యేకత ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అంశం, సినీ నటులు కళావాచస్పతి కొంగర జగ్గయ్య గారికి ప్రియ శిష్యులుగా ఎదిగారు.
అగ్ని కవిగా వీరిని ప్రత్యేకంగా ఆయన ప్రశంసిస్తుండేవారంటే మరి జాన్సన్ గారి యొక్క గొప్పతనం ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి.
భారత చలనచిత్ర జగత్తులో మొహమ్మద్ రఫీ అద్భుతమైన గాయకుడు. అతను కవి భావానికి అనుగుణంగా, నటుని నటనకు అనుగుణంగా తన గాత్ర ధారణతో ప్రేక్షకుల్ని అలరించారు. ప్రత్యేకించి షమీ కపూర్ గారికి అయితే గోస్ట్ వాయిస్గా రఫీ గారు ప్రఖ్యాతి చెందారు. మొహమ్మద్ రఫీ గారికి 6 ఫిలింఫేర్ అవార్డులు, ఒక జాతీయ పురస్కారం లభించింది. పద్మశ్రీ బిరుదుతో కూడా వీరు సత్కరింపబడ్డారు. వీరు అద్భుతమైన గీతాలు ఆలపించారు. దాదాపు ప్రపంచంలోని 20 భాషల్లో భారతదేశానికి సంబంధించిన హిందీ, భోజ్పురి, గుజరాతీ, మరాఠీ, అస్సామీ, ఒడిస్సీ తదితర భాషల్లో, అదేవిధంగా దక్షిణాది భాషల్లో తెలుగులో కూడా వీరు కొన్ని పాటలు పాడారు.
కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పర్యటించి అభివృద్ధి పనులను పరిశీలించారు. కృష్ణా జిల్లాలోని కంకిపాడు మండలం గుడువరులో పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు. సెప్టిక్ ట్యాంక్ లోని వ్యర్థాలను బహిరంగ ప్రదేశంలో డంపింగ్ చేయరాదని Mangalagiri rural SI CH Venkat septic tank యజమానులకు, డ్రైవర్లకు, వర్కర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను బహిరంగ ప్రదేశంలో డంపింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బహిరంగ ప్రదేశములలో సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను డంపింగ్ చేయటం వలన వాటి నుంచి వచ్చే దుర్వాసనతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని ఎట్టి పరిస్థితులను ఎక్కడ పడితే అక్కడ వ్యర్థాలను విడుదల చేయరాదన్నారు. ఈ వ్యర్థాల వల్ల ప్రజలకు ప్రాణాంతకరమైన వ్యాధులు సంభవించే ప్రమాదం ఉన్నందువలన వ్యర్థాలను బహిరంగ ప్రదేశాలలో విడుదల చేయరాదని ఆయన హెచ్చరించారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన భక్తులు, పర్యవేక్షించిన అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు. శాలువాలతో అభాగ్యులైన చిన్నారులకు నూతన వస్త్రాల రూపకల్పన చేసి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. తెలుగు నాటక రంగంలో సరికొత్త ప్రపంచాన్ని సృష్టించిన రచయిత మోదుకూరి జాన్సన్, సాహితీ భారతి అధ్యక్షుడు రావూరి నరసింహవర్మ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.